మాగనూరు ఫుడ్ పాయిజన్ ఘటన ముమ్మాటికి ప్రభుత్వ నిర్లక్ష్యమేనని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. సర్కారు పర్యవేక్షణ కొరవడ్డంతోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా దవాఖానాలో చికిత్స పొందుతున్న మాగనూరు జెడ్పీ హెచ్ఎస్ విద్యార్థులను మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డితో కలిసి ఆయన పరామర్శించారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులతో మాట్లాడారు. ప్రభుత్వ స్కూలు, గురుకులాల్లో చదవాలంటేనే విద్యార్థులు భయపడుతున్నారని చెప్పారు. ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు. బాధిత చిన్నారులకు అండగా ఉంటామని చెప్పారు. ప్రభుత్వ నిర్లక్ష్యంపై పోరాటం చేస్తామని వెల్లడించారు. మహబూబ్ నగర్ ప్రభుత్వ దవాఖానాలో దారుణం చోటు చేసుకుంది. ఫుడ్ పాయిజన్తో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మాగనూరు పాఠశాలకు చెందిన పదిహేను మంది విద్యార్థులకు ఇచ్చిన అల్పాహారంలో పురుగులు బయటపడ్డాయి. ఉదయం హాస్పిటల్ సిబ్బంది విద్యార్థులకు అల్పాహారంగా కిచిడి అందించారు. విద్యార్థులు చావు బతుకుల మధ్య ఉంటే ఇలాంటి ఆహారం అందించడం ఏంటని తల్లిదండ్రులు ప్రశ్నించారు.
మాగనూరు స్కూల్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ప్రతిరోజు గురుకులాలలో, హాస్టల్స్లలో ఫుడ్ పాయిజనింగ్ అయి చనిపోతున్నారని చెప్పి దాదాపు ఒక అరవై మంది చనిపోయిండ్రు. ఇప్పటి వరకు యాభై అరవై మంది చనిపోయిందని చెప్పి ఒక లిస్టుతో సహా మొన్ననే పబ్లిష్ అయింది. మరి ఇంత జరుగుతున్నా కూడా కనీస జాగ్రత్తలు పాటించకుండా చిన్న పిల్లల పెట్టే ఫుడ్లో కూడా, ఆహారంలో కూడా మరి దాదాపు ఐదు వందల యాభై మందికి ఫుడ్ పాయిజనింగ్ అయిందంటే పొరపాటున అంతమంది చనిపోయింటే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది, ఎవరు బాధ్యులు? అసలు ప్రభుత్వం ఉందా లేదా అర్థమైతే లేదు. ప్రభుత్వం పని ఏం చేస్తుందంటే ప్రశ్నించేవాడిని గొంతు ఎట్లా నొక్కాలి, ప్రశ్నించేటోడిని జైల్లో పెట్టాలి, ప్రశ్నించొద్దు ఎవడు, మేము ఇష్టానుసారంగా చేస్తామంటే మేము ఊరుకోం. పేద ప్రజల బతుకుల గురించే కష్టపడి కన్న కష్టాలు పడి రేయి పగలు కష్టపడి ప్రాణాలు పోగొట్టుకొని తెలంగాణ తెచ్చుకున్నాం. మరి మేము తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణ ఇంకా బాగా చేస్తామని మీరు అధికారంలోకి వచ్చి ఇలా ఆ స్కూళ్ళ పైన, హాస్టళ్ల పైన, పిల్లలు తినే ఆహారం పైన శ్రద్ధ వహించకపోవడం బాధాకరం.
నిన్న మాగనూరు మండల్ హెడ్ క్వార్టర్లో హై స్కూల్లో జరిగిన విషపూరితమైన ఆహారాన్ని తిని దాదాపు ముప్పై మంది పిల్లలు అనారోగ్యాన్ని పాల్పడడం జరిగింది. అక్కడున్న హాస్పిటల్లో మేము ఉన్నప్పుడు దాదాపు కోటి ఇరవై లక్షలు పెట్టి హాస్పిటల్ కట్టించి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టించినాం. కానీ అక్కడ చేతగాలే వాళ్ళకి. వాళ్ళు ఇక్కడికి మహబూబ్ నగర్ పంపించడం జరిగింది. వాళ్ళని ఇక్కడికి వచ్చినాక కూడా మళ్ళా అదే విషపూరితమైన ఆహారాన్ని ఆ పిల్లలకు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం. దీనికి సమాధానం ఎవరు చెప్పాలంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి చెప్పాలి, ఎడ్యుకేషన్ శాఖ మంత్రి ఇద్దరు చెప్పాలండి. ఏదైనా జరిగితే మట్టుకు దీనికి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యులవుతారు.